రాలు పన్నెండవ నెంబర్ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఎం పాపయ్య గారు, వంకరాజుకాల్వ గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహాహా! అబ్బో! కేకలు రావాలా, విజయ్ రావాలా, జనాల్లో స్పందన కేకలు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పెద్దవాడు కూడా వాస్తవ్యులు రమేష్ గారు అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. యాదవేనా రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. ఆహా! తదుపరి డ్రాలో పదమూడవ నెంబర్ వారు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొంతం రామాంజనేయులు గారు, కంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలని పదమూడవ నెంబర్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లు మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో ఎనిమిదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
ఆహాహాహాహా! ఎక్కడ యాక్సిడెంట్ అన్నావు? ఆహా ఆహా ఆహాహాహాహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో ఎనిమిదవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ ఆ ఆ ఆ కేకలు రావాలా? విజయ్ రావాలి మరి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. నెలగొండ ధనంజయ్ గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. ఆహా రావాలి మరి విజయ్ శ్రావణ జనాల స్పందన కేకలు. ఆహా వచ్చే సంవత్సరానికి ఎవరైనా దాతలుంటే ఈ యొక్క బండలాగుడు పోటీలకి దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా ఆహా కొట్టం రామాంజనేయులు గారు తంజర్ల వారి జత రెడీగా ఉండాలండి. పదమూడవ నెంబర్ ఆలస్యం చేయరాదు. కొట్టం రామాంజనేయులు గారు రెడీగా ఉండాలా?
ఆడిపోయి నీళ్ళు అంటే తీసుకురా, నీళ్ళు బాటిల్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో ఎనిమిదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం పది సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
ఎక్కడ కనే కనపడు.
ప్రవేశన ఒకటి వాటర్ బాటిల్
మీరు కూర్చోండి. నేను
అప్పుడు రొంచే బోర్డు వచ్చి
ఆహా రావాలా విజయ్ కేకలా రావాలా చప్పట్లు. ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో నిమిషం పదహైదు సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనకబడే ఉన్నాయి. ఆహా ఆహాహాహాహా తొక్కాలా ఎక్సలేటర్ దక్కాలా జాగ్రత్త. ఆహా
మళ్ళీ రాయవాడు.
కొనకొండ్ల వాస్తవ్యులు వడ్డీ రామాంజనేయులు గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. వడ్డీ రామాంజనేయులు గారు కొనకొండ్ల వాస్తవ్యులు రెండు వందల రూపాయలు అన్నదానానికి ప్రకటించారు. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు. మీరు ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రెండు వందల పదమూడు అడుగుల ఎనిమిదిన్నర అంగుళం లాగాల. అబ్బో వేట మొదలైంది. ఆహా పదవ రౌండ్ సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా అత్తారింటికెళ్ళి తిరిగి పుట్టింటికి వచ్చి మరలా తిరిగి రెండు వందల పదమూడు అడుగుల ఎనిమిదిన్నర అంగుళం లాగాల. ఆహా సమయం మీకు ముప్పై సెకండ్లు. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు తంజర్ల వారు రెడీగా ఉండాలా? ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ముందర గొంతు
కిరణ్ గారి రామన్న గారు గుంతకల్ టౌన్ వారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఎలాంటి ఎద్దులు మాకు కొట్టాలి
జంగం వీరపాక్ష గారు గుత్తనంతపురం వాస్తవ్యులు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు అయితే మీకు మీ కుటుంబానికి ఆ యొక్క కదిరప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎలువెలుగా ఉంటాయి.
ఉండు పెట్టుకో నీతోనే.
రాలు పన్నెండవ నెంబర్ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఎం పాపయ్య గారు వంకరాజుకాల్వ గ్రామం పామిడి మండలం అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత. సమయం పది నిమిషాలు పూర్తయ్యేసరికి పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదకొండవ రౌండ్లు రెండు వందల పద్నాలుగు అడుగులండి. అనగా మూడు వేల రెండు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవు.
ఏం మంచి జరుగుతుందంటే.